హాయ్ హలో నమస్తే friends, welcome back to our channel. Friends అందరూ ఎలా ఉన్నారు? నేను ఫ్రెండ్స్ చాలా చాలా బాగున్నాను. ఫ్రెండ్స్ ఇవాళ వీడియోలో వచ్చేసి నేను మీకు మా పెరట్లో పండిన చిట్టి టొమాటోలు ఉంటాయి కదా, వాటితో పాటు పప్పు కలిపి పప్పు చారు చేసి నేనైతే మీకు చూపించబోతున్నాను. అదే మా గిరిజన పద్ధతిలో ఎలా వండుకొని తింటాం అనేది నేను మీకు చూపిస్తాను. ఈ చిట్టి టొమాటోలతోని పప్పు కలిపి పప్పు చారు చేస్తే మాత్రం చాలా చాలా బాగుంటుంది అనమాట. మీరు కూడా ట్రై చేయండి, మేబీ మార్కెట్లో దొరుకుతాయి. ఈ సీజన్లో అయితే మా ప్రాంతంలో చాలా ఎక్కువగా ఈ చిట్టి టమాటాలు అయితే దొరుకుతూ ఉంటాయి అనమాట. సో వాటితో పాటు మీకు పప్పు చారు చేసి చూపిస్తాను, ఓకేనా? మీకు వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ చేయండి, అలాగే వీడియో పైన అభిప్రాయాన్ని కమెంట్ చేయండి, అలాగే మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి. ఒకసారి మన ఛానల్కి వెళ్ళి విజిట్ చేయండి. కంటెంట్ నచ్చితే మాత్రం ప్లీజ్ SUBSCRIBE చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. ఓకే, ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం రండి. ఫ్రెండ్స్ ఈ రెండు రోజులు నాన్ స్టాప్గా వర్షం పడిన తర్వాత ఒక్కసారిగా ఎండ అయితే కాసింది చూడండి. క్లైమేట్ మొత్తం కూడా ఒక్కసారిగా చాలా అందంగా కనిపిస్తుంది చూడండి. చుట్టూ పచ్చని కొండలు అయితే చాలా బాగా కనిపిస్తున్నాయి కదా. ఫ్రెండ్స్ ఈ చల్లని సాయంత్రం మేమైతే స్నాక్స్ కోసం తీపి తేంగలను అయితే ఉడకబెట్టుకుంటున్నాం చూడండి. ఫ్రెండ్స్ దుంపలు ఉడికే లేదో ఒకసారి చెక్ చేద్దాం. ఇవైతే చాలా తొందరగా ఉడికిపోతాయి. ఇదిగో కత్తితో ఇలా పొడిస్తే మెత్తగా దిగుతుంది అనమాట కత్తి. చూడండి ఉడికిపోయింది ఆల్రెడీ. ఇప్పుడు దీన్ని దించేసి మన తినే ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ చేయాలి. ఇవే మాకు స్నాక్స్ అనమాట. మా కొండ మీద ఎటువంటి బజ్జీలు పకోడీలు ఏం దొరకవు కదా, అందుకని ఈ విధంగా మేము స్నాక్స్ కోసం ఏదో ఒకటి కూడా సాయంత్రం పూట ఉడకబెట్టుకొని తింటూ ఉంటాము. ఫ్రెండ్స్ ఈ చిట్టి టమాటాలతోని పప్పుచారు చేసుకోవాలంటే ముందుగా చూడండి నేనైతే పప్పును ఉడకబెట్టుకుంటున్నాను. ఇలాంటి టమాటాలని మీరు చూసే ఉంటారు కదా, ఇవైతే మా దగ్గర చాలా ఎక్కువ పండుతూ ఉంటాయి. ఫ్రెండ్స్ పప్పు ఉడికేలాగా మేమైతే ఈ చిట్టి టమాటాలని ముక్కలుగా చేసుకుంటాము చూడండి. ఈ విధంగా మొత్తం కూడా ముక్కలు చేసుకోవాలి, ఎందుకంటే కొన్ని పళ్ళు కాలేదు కదా, కాయలు కూడా ఉన్నాయి, అందుకని ఇలాగా ముక్కలు చేసుకోవాలన్నమాట. కాయలు కూడా వండుకోవచ్చు. ఈ టమాటాలు వేస్తే చాలు, మనమైతే చింతపండు వేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఇవి పుల్లగా ఉంటాయి కదా. పప్పుతోనైతే ఈ చిట్టి టమాటాల కాంబినేషన్ చాలా చాలా బాగుంటుంది. మీరు మీరు కూడా ట్రై చేయండి. సిటీలో టౌన్లో కూడా మార్కెట్లో దొరుకుతాయి నాకు తెలిసి. మా ప్రాంతంలో అయితే ఇవి సహజంగానే చాలా ఎక్కువగా పండుతాయి. మీకు చూపిస్తాను చెట్టు దగ్గర ఎలా పండు పండే అనేది కూడా చూడండి. పప్పు ఉడికేలోక ఇలాగా మొత్తం కూడా ముక్కలు చేసుకొని ఉంచుకోవాలి. ఫ్రెండ్స్ మా అక్క వంట చేస్తుంటే చూడండి, మా అక్కల పాప సరదాగా ఆడుకుంటుంది. భలే ముద్దుగుంది మా అక్కల పాప అయితే. ఏ చిత్ర చూడమ్మా, చూసారా బాగా చురుగ్గా ఉంటుంది, మంచి తెలివితేటలు ఉన్నాయి మా చిట్టి కోడలి పిల్లకైతే.
చూసారా గవ్వలు ఎంత ముద్దుగా తింటుందో, ఒకవైపు తింటుంది ఇంకో వైపు డ్యాన్స్ చేస్తుంది అనమాట. ఫ్రెండ్స్ పప్పు ఎంత బాగా ఉడుకుతుందో చూపిస్తాను చూడండి. ఇదిగో పప్పు అయితే ఆల్రెడీ ఉడికిపోయింది. ఇప్పుడు తాలింపు వేసుకొని ఆ టమాటాలు అయితే వేసుకోవాలి. ఓకే చూపిస్తాను మీకు ఇప్పుడు. ఫ్రెండ్స్ పప్పు అయితే ఉడికిపోయింది, అందుకే ఇదిగో నేను ముక్కలు చేసి పెట్టుకున్న ఈ టమాటాలను అయితే ఇప్పుడు పప్పులో వేసుకుంటున్నాను. తాలింపులో కూడా వేసుకోవచ్చు, ఇలాగా పప్పుతో పాటు కాసేపు కూడా ఉడకబెట్టుకోవచ్చు. అలా వేసి తర్వాత కూడా తాలింపు వేసుకోవచ్చు అనమాట. మేమైతే ఈ విధంగానే పప్పు ఉడికిన తర్వాత ఈ టమాటాలను వేసుకొని తర్వాత తాలింపు వేసుకుంటాం అనమాట. చెప్పాను కదా ఈ టమాటాలు వేస్తే చింతపండు వేయాల్సిన అవసరం లేదు, ఇవి బాగా పుల్లగా ఉంటాయన్నమాట. ఇప్పుడు ఈ టమాటాలు వేసి కాసేపు ఉడకబెట్టుకొని ఆ తర్వాత తాలింపు వేసుకొని చేస్తే ఇంకా అయిపోయినట్టే పప్పు చారు, చిట్టి టొమాటో పప్పు చారు. ఫ్రెండ్స్ మేమైతే తాలింపు కోసం రెడీ చేసాము చూడండి. ఇది వచ్చేసి కరివేపాకు, ఇవి వెల్లుల్లి ముక్కలు అనమాట. నెక్స్ట్ చూసారా ఇవి పచ్చిమిర్చి, ఉల్లిపాయలు. ఈ పప్పుచారులోన పచ్చిమిర్చి పచ్చిమిర్చి వేస్తేనే బాగుంటుంది ఎండుమిర్చి కంటే, మీకు తెలిసిందే, కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇది వచ్చేసి వెల్లుల్లి, నెక్స్ట్ కరివేపాకు, ఈ మాత్రం చాలు. అంతకన్నా మేము ఎక్కువగా ఏమి ఇంగ్రీడియంట్స్ అయితే యాడ్ చేసుకోము. ఈ వెల్లుల్లి పేస్ట్ని అయితే మేము సొంతంగానే తయారు చేసుకుంటాము. ఆ మిక్సర్ ఉంటుంది కదా వెల్లుల్లి పేస్ట్, అది కాకుండా మేము ఇలాగా వెల్లుల్లిని తెచ్చుకొని అల్లం వెల్లుల్లిని అయితే కలిపి మిక్స్ చేసి కొడతాం అనమాట. కాకపోతే ప్రజెంట్ అల్లం అయితే లేదు, అందుకే కేవలం వెల్లుల్లిని మాత్రమే వేస్తున్నాను. చూసారా అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకోవడానికి ఇది ఒక చిన్న రాయి, నెక్స్ట్ కింద ఒకటి రాయి, వీటిని ఉపయోగిస్తాం మేమైతే. ఓకే తాలింపుకి అన్నీ అయితే రెడీ అయిపోయినాయి. ఇప్పుడు తాలింపు వేసేద్దాం. ఫ్రెండ్స్ చూడండి పప్పు టమాటా అయితే చాలా చక్కగా ఉడుకుతుంది. ఇదిగో ఉడికిపోయింది. ఇప్పుడు మనం తాలింపు అయితే వేసుకుందాం. భలే ఉడుకుతుంది కదా ఫ్రెండ్స్. ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న మిరపకాయలను అయితే ముందుగా వేసుకోవాలి, ఎందుకంటే పచ్చిమిర్చి కదా, అందుకే ముందుగా వేసుకుంటున్నాము. ఇదిగో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అలాగే వెల్లుల్లిని అయితే ఒకేసారి వేసేసుకున్నాము. ఇదిగో మేమైతే ఇక్కడే తాలింపు ధర మొత్తం ముందుగానే మొత్తం వేసుకుంటాం అనమాట. వేసుకొని ఇవి కొంచెం బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు కూడా ఉడకబెట్టుకొని ఆ తర్వాత పప్పు టమాటా మిక్సింగ్ అయితే ఇక్కడ వేసుకోవాలి. పసుపు కారం కూడా తా ఈ తాలింపుకి సరిపడా వేసుకుంటున్నాము. పప్పు ధర అయితే ముందుగానే వేసుకున్నాము. తాలింపు అయితే ఉడికిపోయింది. ఇప్పుడు పప్పు టమాటా మిక్సింగ్ అయితే ఇందులో వేసుకుందాం.
ఫ్రెండ్స్, మంచి స్మెల్ అయితే వస్తుంది. నేనైతే తాలింపు మంచిగా వచ్చింది అనుకుంటున్నాను. తిన్నాక చెప్తాను ఎలాగొచ్చింది అనేది. ఈ ఆవిరి వల్ల వీడియో అది సరిగా రావట్లేదు. ఈ ఆవిరి కెమెరా కట్టేస్తుంది. మా వంటలన్నీ మీకు కొత్తగా అనిపించవచ్చు, భలే వెరైటీగా వండుతున్నాం కదా. మీకు ఎలా కనిపిస్తుంది అనేది కమెంట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫ్రెండ్స్, మేమైతే సాల్ట్ని లాస్ట్లో వేసుకుంటున్నాము. టేస్ట్కి సరిపడా ఉప్పు అయితే వేసుకోవాలి. చూసారా, ఫైనలీ ఈ చిట్టి టమాటాతో పప్పుచారు అయితే ఈ విధంగా వచ్చింది. తిన్నాక చెప్తాను రుచి ఎలాగ వచ్చింది అనేది. స్మెల్ అయితే అదిరిపోయింది నిజంగా, చాలా బాగా అనిపిస్తుంది. ఫ్రెండ్స్, భలే కనిపిస్తుంది కదా, చూడండి ఫైనల్ ఎలాగైతే వచ్చింది. ఇప్పుడు నేను అన్నం అన్నం తింటున్నాను, రుచి చూసి ఎలాగుంది అనేది మీకు చెప్తాను, ఓకేనా? మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఇదిగో వేడి వేడి అన్నం, వేడి వేడి పప్పుచారు, భలే కాంబినేషన్. ఇలా వేడి వేడి అన్నంలో వేడి వేడి పప్పుచారు కలిపి తింటుంటే భలే మజా ఉంటుంది. ఆ స్మెల్ అయితే అదిరిపోయింది నిజంగా. చూడండి భలే కనిపిస్తుంది. అదిరిపోయింది నిజంగా. నేను ఊహించినంత కాకుండా ఇంకా ఎక్కువ బాగా రుచిగా ఉంది. నేను ఎక్స్పెక్ట్ చేశాను రాదేమని చెప్పేసి, అక్క అయితే చాలా బాగా వండింది. ఇదిగో మళ్ళీ మళ్ళీ తినాలనిపించేలాగా చిట్టి టమాటాతో పప్పు సాంబారు భలే ఉంది. సూపర్. I hope video మీకు నచ్చిందని అనుకుంటాను. మీకు నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియో, మరో కొత్త వీడియోతో కలుద్దాం. అంతవరకు సెలవు, బాయ్ బాయ్.